అంటే ఏంటి? ఏదైనా కానీ ఫుడ్ తిన్న తర్వాత, ఓకే, సో అది ఎవరికి ఎలాంటి హాని కలిగించకుండా, ఎలాంటి వ్యాధులు రాకుండా ఉండడానికి మనం చేసే ఒక సిస్టమ్నే, ఒక దాన్నే ఫుడ్ సేఫ్టీ అంటారు, ఆహార భద్రత. సో అలా ఫుడ్ సేఫ్గా ఉండకుండా అన్సేఫ్ అవ్వడానికి అంటే కారకాలు ఉంటాయి. ఏంటి ఏంటి అవి అంటే నాలుగు రకాల కారకాలు ఉంటాయి. అవి ఏంటి అంటే ఫిజికల్ హజార్డ్, భౌతికంగా హాని కలిగించే కారకాలు. తర్వాత కెమికల్ హజార్డ్స్, రసాయనికంగా హాని కలిగించే కారకాలు. బయలాజికల్ హజార్డ్స్, జీవ సంబంధంగా హాని కలిగించే కారకాలు. తర్వాత అలర్జిన్స్, అలర్జిన్స్ అనేటివి కూడా మనకు మన శరీరానికి, మన ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తికి ఏదైనా తిన్నప్పుడు మన శరీరంలో ఉండే ఒక వ్యాధి నిరోధక వ్యవస్థకు అది సరిపోకుండా దాని నుంచి వచ్చే కొన్ని రకాల వ్యాధులను, కొన్ని రకాల మార్పులనే అలర్జీ అంటారు. ఓకే, సో ఈ నాలుగు రకాల హానికారకాల వల్ల ఫుడ్ అనేది, ఆహారం అనేది కలుషితం అవుతుంది, ఆహారిత ఆహారం అనేది ప్రమాదకరం అవుతుంది. తర్వాత ఆహారం అనేది పాడైపోయి అది ఫుడ్ పాయిజనింగ్, అంటే ఆహారం కలుషితం అయ్యి ఒక్కొక్కసారి అది మనుషుల ప్రాణాల మీద కూడా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జబ్బు పడడము, తర్వాత లాంగ్ లాస్టింగ్, ఎక్కువ రోజులు అలానే హాస్పిటలైజ్ అయిపోతే ఏమవుతుంది, చనిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో అలా ఈ హాని కలిగించే కారకాలు ఏంటి ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఏంటి, భౌతికంగా హాని కలిగించే కారకాలు అంటే మనకు కంటికి కనిపించేవి. ఏదైనా ఒక ఫుడ్ ఓపెన్ పెట్టినప్పుడు పైనుంచి ఏమైనా దుమ్ము పడవచ్చు. తర్వాత ఫుడ్ సరిగ్గా మనం ఇప్పుడు బియ్యమే ఉన్నాయనుకోండి, సరిగ్గా కడగకపోతే దాంట్లో రాళ్ళు రప్పలు పోవచ్చు. తర్వాత ఏదైనా కానీ ఇప్పుడు చికెన్ చికెన్ నుంచి మనం తీసుకున్నప్పుడు చికెన్ సరిగ్గా వాష్ చేయకపోతే దాంట్లో ఉండే స్మెల్, తర్వాత రకరకాల ఏమైనా ప్లాస్టిక్ పేపర్ పోయిండొచ్చు. ఇలా కొన్ని ఇచ్చారు ఇక్కడ. ఏంటి ఏంటి అవి? గాజు ముక్కలు, గ్లాస్ గాజు ముక్కలు, తర్వాత ఏమైనా కానీ ఇరిగిపోయిన.